నమస్కారం అండి. నా పేరు రాజారామరెడ్డి, మైదుకూరు నియోజకవర్గము, చాపాడు మండలము. మైదుకూరు టౌన్లో మాధవ ఆంజనేయ స్వామి మాన్యము నాలుగున్నర ఎకరా వెయ్యిన్ని యాభై రెండు ఏబిసి అనే సర్వే నెంబర్లలో నాలుగు ఎకరాల నలభై ఆరు సెంట్లు అన్యాక్రాంతం భూ కబ్జాకు గురైంది దేవుని మాన్యము. దీని మీద పునాదులు వేసినప్పటి నుంచి, పిల్లలు వేసినప్పటి నుంచి కంప్లైంట్ జేసీ గారికి ఇచ్చాము, కలెక్టర్ గారికి ఇచ్చాము పలుమార్లు, ఎండోమెంట్ కమిషనర్ గారు విజయవాడలో వచ్చాము. ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఆ టీడీపీ కార్యాలయం మంగళగిరిలో మేము మన జిల్లా మంత్రి మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారి చేతికే ఫిర్యాదు చేశాము. పీజీఆర్ఎస్లో ఎన్నిసార్లు ఇస్తున్నాము. నిన్న కూడా నాలుగు రోజుల క్రితం సోమవారం కూడా ఇచ్చాము. ఈ ఏసీ గారు ప్లస్ ఆ ఈఓ గారు లంచాలు తింటూ ఆ కలెక్టర్ గారు డైరెక్ట్గా పగలగొట్టమని చెప్పి డెమాలిష్ చేయమన్నారు. మీ ఆస్తులు ఎవరయ్యా మీరు కాపాడుకోవాలి, బయట వాళ్ళు కాపాడతారని చెప్పినా కానీ కలెక్టర్ మాట కూడా పెడచెవిని పెట్టుకుని నోటీసులు సర్వ్ అయిపోయినాయి, వాళ్ళకి సమాధానాలు ఇచ్చినారు. పగలగొట్టకుండా కాలయాపన చేస్తా డబ్బులు డిమాండ్ చేసుకుంటూ టైం పాస్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది నేను టీడీపీ కార్యకర్తనే, ఎందుకంటే బయట ఏదో వైసీపీ సంబంధం లేదు, ఇది దేవుని మాన్యము అన్యాక్రాంతం అవుతా ఉంటే ఇది కూటమి ప్రభుత్వమా లేకపోతే మాధవరాయ స్వామి భూములకు గూటమా? సీఎం గారు మీరు రేపు ఒంటిమిట్ట వస్తున్నారు, దయచేసి దీని మీద చర్యలు తీసుకొని ఆ మాధవరాయ స్వామి ఆస్తులు కాపాడండి. అది ఎవరంటే కమ్మవారు కాపువారు ఎగమేస్తున్నారు. సీఎం గారు మీ కింది అధికారులు తమాషా చూస్తున్నారు. దయచేసి వైసీపీ అని కాదుగా, అన్యాక్రాంతమైన దేవస్థాన భూములను కాపాడుటకు ఒక టీడీపీ కార్యకర్తగా నేను దీనికి సంకల్పించాను. దీనికి సపోర్టుగా ఆ పుట్టా సుధాకర్ యాదవ్ గారు కూడా వాళ్ళకు ఒత్తాస పలుకుతున్నాడంట. ఏమన్నా ఉంటే ఆయన ఆస్తులు పంచిమ్మని చెప్పండి. దేవస్థానం భూములు ఆక్రమించిన వాళ్ళకు ఇట్లాంటి వాళ్ళకు ఎమ్మెల్యే గారు నిన్నగాక మొన్న వచ్చారు, మీరు ఎమ్మెల్యే అయ్యారు, మేము పార్టీ పుట్టినప్పటి నుంచి కార్యకర్తలం, జెండాలు మోసి ఎన్నో గండాలు అనుభవించినాం, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. దేవుని వాడిని ఆక్రమించిందట మీరు ఎందుకు చర్యలు తీసుకోరండి? మళ్ళీ వాళ్ళకు ఒత్తాస పలకడం ఏంటి? కాబట్టి దయచేసి ఇది కూటమి ప్రభుత్వం మాధవరాయ స్వామికి గూటమా, కాబట్టి సీఎం గారు చర్యలు తీసుకున్నారని కోరుతున్నాను. ఆ చికెన్ సెంటర్ సుబ్బారావు అని ఒక ఆయన, ఆయన ఎక్కడ కాదు, ఆయన కమ్మవారు, ఎక్కడ తెనాలి నుంచో తణుకు నుంచో వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యాడు. ఇంతకుముందు శివుని మాన్యములు ఆక్రమించి ఇల్లు వేసినాడు. ఆయనకు అదే అలవాటుగా అయింది. రాజకోటాలో ఉంటాడు, మైదుకూరులో చికెన్ సెంటర్ ఉంది సుబ్బారావు. తర్వాత ఒకతను ఆకేపాటి సుమన్ అని చెప్పి హాస్పిటల్ కట్టాడు. ఇంకా మిగతా వాళ్ళు అహం మహమ్మదు, రకరకాల పేర్లు ఉన్నాయి వాళ్ళవి. మహిళలు అందరూ తలా ఇంత ఏది రెవెన్యూ డిపార్ట్మెంట్ రిజిస్టర్ ఆఫీసులో దొంగ రిజిస్టర్లు చేయించుకొని ఇది సెలవు అన్నా కానీ మాదేం చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎలా జరుగుతాయి? ఆల్రెడీ నిన్న తిరుపతి నుంచి వచ్చి సర్వే చేశారు, స్పెషల్ కలెక్టర్ వచ్చి సర్వేదారు సర్వే చేసింది ఎండోమెంట్ భూమి అని ఎంఆర్ఓ గారు ఇచ్చారు, సర్వే వాళ్ళు కూడా ఇచ్చారు. తర్వాతే దీని మీద చర్యలకు నేను కర్నూలుకి వెళ్ళి డిప్యూటీ కమిషనర్ గారికి ఇచ్చాను, కమిషనర్ గారికి కంప్లైంట్ చేశాను. స్వయంగా మండిపల్లి రామచంద్ర మన రాంప్రసాద్ రెడ్డి గారికి కూడా స్వహస్తాలకు ఇచ్చాను నేను అక్కడ మంగళగిరి టీడీపీ కార్యాలయంలో. కానీ ఇదేదో ఇతర పార్టీ వాళ్ళు వచ్చి ఆపాదించుతారని అనుకోవద్దు. మనము బాధ్యతగా ఉండాలి ఫస్ట్. బాధ్యతగా ఉన్న తర్వాత ఎదుటోని ఎదుర్కొనవచ్చు. మనమే తప్పులు చేసుకుంటా పోతే లాభం లేదండి. మనం గట్టిగా ఉన్నప్పుడు ఎవరైనా దిగుదుడిపి చేయొచ్చు, అంతేగాని మనం తప్పిదాలు చేసుకుంటూ దాన్ని మనం మూసిపెట్టుకుంటే తప్పు. కాబట్టి మా ఎమ్మెల్యే గారికి ఇంతటితో అయినా ఈ స్థలం జోలికి రాకుండా ఉంటారని మేము ఆశిస్తున్నాం.
ఓకే. అట్లా
ఆర్ఎస్ఆర్, ఇది ఆర్ఎస్ఆర్లో మొత్తం ముప్పై ఎనిమిది ఎకరాలు, నాలుగు వందల యాభై కోట్ల ఆస్తి. ఇది నాలుగు ఎకరా నాలుగున్నర ఎకరాకి పెట్టాను, ఇంకా మిగతాది ఉంది, అదంతా అన్యాక్రాంతమైపోతుంది. తర్వాత వచ్చేసి మొన్న మార్చి నెల పంతొమ్మిది తేదీ తిరుపతి నుంచి పోలీసు బందోబస్తులో సర్వే చేసేదానికి వచ్చే సర్వే తిరుపతి నుంచి వచ్చే వాళ్ళు కొట్టడానికి పోయారు. ఈ చికెన్ సెంటర్ సుబ్బారావు హాస్పిటల్ అయినా వీళ్ళందరూ మళ్ళీ పోలీసు బందోబస్తు మధ్యన సర్వే చేశారు మార్చి పంతొమ్మిది తేదీ. తర్వాత నోటీసులు ఇచ్చారు, నోటీసులు టైం అయిపోయింది. కూల్చుటకు మీనవేషాలు లెక్కిస్తున్నారు, ఎందుకంటే ఇలా ఆదాయం కోసం అధికారుల అవినీతి పాల్పడి.
అధికారులు స్పందించలేదా అక్కడ?
స్పందన ఏముందంటే అక్కడ వెళ్ళి వసూలు చేసుకోవడం వరకు ఓకే, కూల్చడం వరకు నకో.
ఒకరు ఈవో ఈవో ఒకరు ఎవరు ఇద్దరు ఏసీ అసిస్టెంట్ కమిషనర్
ఏసీ ఈ కడప ఏసీ గారు మాట్లాడేది కనుక ఎండోమెంటు మల్లికార్జున ప్రసాద్ మల్లికార్జున ప్రసాద్ అని ఏసీ గారు, ఆడ ఈఓ వచ్చేసి ఎంఎస్ ప్రసాద్ అని ఉన్నాడు.
ఎండోమెంటా? ఏం పేరు?
ఆయన మేము కమిషనర్ గారికి చెప్పి ప్లస్ డిప్యూటీ కమిషనర్ గారికి చెప్పి ట్రాన్స్ఫర్ చేపించి ఇప్పుడు శ్రీనివాస్ అని చెప్పి కొత్త ఆయన వచ్చాడు. నిన్న నిన్ననే ఛార్జింగ్ తీసుకున్నాడు. మరి వీళ్ళు ఏం పని చేస్తారో అర్థం కాలేదు. ఎందుకంటే ఇది సీఎం దృష్టికి వెళ్తే కానీ పరిష్కారం దొరకదు, ఒంటిమిట్టకు వస్తున్నారు కాబట్టి.
పని చేసిన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి.